రెసిలియంట్గా కనుక చిరంజీవి గారు ఉండుంటే social justice as an agenda would have certainly
ఆయన సంభాళించుకుని ఉండుంటే.
ఉండుంటే ఆయన కొంత, అంటే ఇప్పుడు రిజల్ట్ ఇమీడియట్గా రాదు.
న్యాచురల్లీ.
నేను బలంగా నమ్ముతాను పాలిటిక్స్లో రిజల్ట్.
ఎందుకు ఆయనే ఎగ్జాంపుల్ కదా సార్. పునాది రాళ్ల దగ్గర మొదలెట్టిన చిరంజీవి గారు ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఎంత ఎంత కష్టపడ్డారు ఆయన.
అవును, Had he waited for some time, had he continued his journey, he certainly would have independentగా, without even being merging with Congress and all, certainly పెద్ద ఫోర్స్గా ఉండేవాడు. ఎందుకు
How do you look at the allegations? అది రాజశేఖర రెడ్డి గారు ప్రాంప్ట్ చేసిన పార్టీ అని కొందరు అంటుంటారు కదా.
అది తప్పండి. చిరంజీవి గారికి స్వతహాగా అధికారంలోకి వస్తామన్న ఒక నమ్మకం ఉండే. ఆ ఎన్టీ రామారావు గారు ఎట్లయితే 8-9 నెలల్లో అధికారంకి వచ్చిందో చిరంజీవి గారు కూడా అధికారంలోకి వస్తామన్న నమ్మకం ఉండే. ఆ నమ్మకమే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయిందేమో. తర్వాత ఆయన తీసుకున్న సిద్ధాంతాలు గొప్పవి, నినాదాలు గొప్పవి, ఆయన చుట్టూ పనిచేసినటువంటి ఒక వ్యక్తులు గొప్పవాళ్ళు, చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు, మోడర్న్ పర్స్పెక్టివ్స్ ఉన్నటువంటి వాళ్ళు, అందరూ అర్బన్ ఎలైట్ కావచ్చు, రూరల్ మాసెస్ కావచ్చు, చాలామంది వచ్చినారు. So it's not easy to get about 18% vote అండి. ఫస్ట్ ఎలక్షన్స్లోనే 18% ఓట్లు రావటము, 14 సీట్లు రావటము జోక్ కాదు అది. అయితే అది అట్లనే ఉండుంటే that would have become big అండి.
ఏ ఒత్తిళ్ళు పనిచేసేసారు అంటే ఆయన చికాకు పడ్డారా ఈ వ్యవస్థలని చూసి ఏమన్నా?
సరే, ఇక తను అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే సార్, యుద్ధానికి పోతాం మనం. Ultimately the job is of the commander to drive the forces.
అంతే,
చికాకు లేకుండా యుద్ధం అవుతుందా?
చికాకులు ఉంటేనే యుద్ధం వస్తుంది.
అసలు మీరు ఎదుటి నుంచి బుల్లెట్ రాకుండా మీరు యుద్ధం చేస్తారా? ఎదుటి నుంచి బుల్లెట్ వస్తుంది, ఫిరంగి వస్తుంది, కత్తులు వస్తాయి, కటార్లు వస్తాయి, అయినా నిలబడి తట్టుకొని నిన్ను నిన్ను కాపాడుకోవాలా, నీ సేనను కాపాడుకోవాలా, నమ్మినటువంటి ఒక సిద్ధాంతాన్ని కాపాడుకోవాలి. రాజకీయ యుద్ధం is much more fearful and worse than the live battle. అది మనకు ఎదురుగా బుల్లెట్ వస్తుందని తెలుసు. రాజకీయాలు ఎవడు ఎక్కడ ఏంటో తెలియదు. దీన్ని తట్టుకొని నిలబడటానికి కొంత సెల్ఫ్ రెసిలియన్స్ అవసరము. అది somewhere I think, I mean, I'm not trying to attribute any ill motive, అది సరిగ్గా ఉండుంటే
బహుశా ఆయన సున్నిత మనస్తత్వంతో అడ్జస్ట్ కాలేకపోయి ఉంటారు ఆయన, అంతే అంతే.
అంతే అంతే, that's what I feel. కొంచెం
But వేరాజ్ ఒక అగ్రెసివ్ ఫోర్స్ పక్కన ఉంది కదా తమ్ముడు రూపంలో.
తమ్ముడు రిట్రీట్ అయ్యారు ఎలక్షన్స్ తర్వాత. మీరు ఆయన his రీ అరంగేట్రం was 2014. He entered in 2008, and then after the elections he retreated. He retreated that I'm not into active politics. He told me too that you came into politics because of me, and then now I'm planning to go back and take a sabbatical for some time, make some movies, and then take sabbatical. You also can take sabbatical from politics and go back to your work. నువ్వు వెనక్కి వెళ్ళిపోయి పని చేసుకో నువ్వు, మళ్ళీ మనం కలిసి రీస్టార్ట్ our journey. నేను అన్నగా నేను వెనకకు పోనిగా, నేను వచ్చిన నేను రావడమే పెద్ద ప్రయోగం నాకు.
ప్రజారాజ్యంలో మీరు ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారా?
2009లో కంటెస్ట్ చేశాను.
9లో కంటెస్ట్. ఎక్కడ?
Secunderabad Parliament contest చేశాను.
Secunderabad parliament.
And that was kind of Chiranjeevi garu and Pawan Kalyan garu, Allu Aravind garu, they believed me and then they wanted to feel a fresh face. చాలామంది అప్పుడు అన్నారు, అరే కొత్త పిల్లగాడికి ఎక్కడ టికెట్ ఇస్తారు అదే అన్నారు. But then I did my best. 1 లక్ష ఓట్ల పైచిలకు ఓట్లు వచ్చినాయి.
తక్కువేం కాదండి, అంత ఫ్రెష్గా.
తక్కువేం కాదు, ఫ్రెష్గా తక్కువ కాదు, కొంత అగ్రెసివ్గా communicate.
That ఈ నేను కులవన్ను కానీ సంపన్న వర్గాల ఆధిపత్యం మీద ధిక్కార స్వరం వినిపిస్తూ 1,00,000 ఓట్లు తెచ్చుకోవడం అంటే సామాన్య విషయం కాదు అది.
అది కూడా చెప్తున్నా కదా నేను, భగవంతుని దయ, ప్రజలు ఆదరించిండ్రు, మీడియా ఆదరించింది. Whenever I spoke, media took it as a serious this thing. నాతో media engaged me and media made sure that my voice is reached to the people. So that has resulted in, అందుకే పిఆర్పి నుండే నాకు మీడియా పరమైనటువంటి ఒక విజిబిలిటీ వచ్చిందన్నమాట.
అవును, ఈవెన్ ఢిల్లీ లెవెల్లో కూడా ఏంటంటే మీరు పిఆర్పి ప్రతినిధిగానే, పిఆర్పి నాయకుడిగానే ఢిల్లీ మీడియాకి దగ్గరగా.
అవును అవును.
ఆ తర్వాత అంటే సరే మీరు నెక్స్ట్ ఇమీడియట్గా టీఆర్ఎస్లోకి వచ్చినట్టున్నారు అంటే.